అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్. నా పేరు కళ్యాణ్, శివశక్తి ఆర్గనైజేషన్ మాది. నేను హిందుత్వవాదిని, హిందుత్వం కోసమే పనిచేస్తుంటాను. ఇక్కడికి ఇవాళ నాతో వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు లలిత్ కానీ, మన సాయి గౌడ్ అన్న కానీ, లేకపోతే Bharatavarsha దువ్వాడ శివప్రసాద్ కానీ, సిద్ధుబాయ్ కానీ, తోటి మిత్రులందరూ చాలామంది ఇక్కడ హిందుత్వవాదులు ఉన్నారు. అయితే ఒక నెల రోజుల క్రితము కొంతమంది పడమరకి సూర్యుడు ఉదయించినట్టుగా కమ్యూనిస్టులు దేవాలయం గురించి, ప్రకృతి గురించి మాట్లాడేటటువంటి వీడియోలు కొంతమంది చూసిన, స్వతంత్ర జర్నలిస్టుల పేరుతో కొంతమంది మాట్లాడినటువంటి వీడియోలు చూసి ఇక్కడ దామగుండంలో విధ్వంసం జరుగుతుంది, దామగుండంలో రెండు పన్నెండు లక్షల చెట్లను నరికేస్తున్నారు, హైదరాబాద్ ఆక్సిజన్ తీసేస్తున్నారు, ఇక్కడ రేడియేషన్ ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, మగవాళ్లకు పుంసత్వం పోతుంది అనేటటువంటి ఒక దుష్ప్రచారం చేసేటటువంటి వీడియోలు కొన్ని చూసిన. అసలు ఏంటి ఈ స్టోరీ అనేటటువంటి తెలుసుకున్న తర్వాత నిన్న ఇక్కడ స్థానికులతో, నాకు తెలిసిన మిత్రులతో కొంతమందితో మాట్లాడి నిన్న సదానంద రెడ్డి అన్నను కలిసి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అనేటటువంటి వివరాలు పెద్దలందరి దగ్గర వివరాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు తోటి హిందుత్వవాద మిత్రు మిత్రులందరినీ తీసుకొని ఈ దామగుండం రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి రావడం జరిగింది. అయితే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పచ్చి అబద్ధము. ఇక్కడ ఏ విధమైనటువంటి విధ్వంసం జరగట్లేదు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కానీ, పిల్లలు కానీ, పేదలు కానీ అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమమే ఇక్కడ జరుగుతుంది. అభివృద్ధి నిరోధకులు, ఈ దేశ రక్షణని నాశనం చేయాలనుకునేటటువంటి వాళ్ళు, హిందుత్వాన్ని నాశనం చేయాలనుకునేటటువంటి కమ్యూనిస్టులు మాత్రమే ఇక్కడ నావీ రాడార్ వ్యవస్థ అనేటటువంటిది రాకూడదు అనేటటువంటి ప్రచారం చేస్తున్నారు. వాళ్లకు విదేశాల నుంచి కానీ, కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రీసార్ట్లు, ల్యాండ్ ఓనర్సు, జిహాదీలు, ఇంతకుముందు పరిటాల రవి హత్య జరిగినటువంటి సందర్భంలో వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నటువంటి ప్రాంతం కూడా ఇదే. హత్య చేసినటువంటి వ్యక్తులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుపుకోవడానికి కొంత అవకాశం ఉంటుంది కమ్యూనిస్టులకు. సో ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుపుకునేటటువంటి వారికి, ల్యాండ్ ఓనర్స్కి, రిసార్ట్ ఓనర్స్కి కొంతమందికి జరిగేటటువంటి ఇబ్బందిని ఈ రాడార్ నావీ భద్రతా వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడికి రాకుండా అడ్డుకుంటే వాళ్ళ అసాంఘిక కార్యకలాపాలు విచ్చలవిడిగా జరుపుకోవచ్చు. కాబట్టి కొంతమంది జర్నలిస్టుల రూపంలో ఉన్నటువంటి దొంగల్ని ముందు పెట్టి ఈ డబ్బులు ఇచ్చి వెనక నుంచి ఇక్కడ ఒక ఫేక్ ఉద్యమం నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలకి, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి యువతని, తప్పుదారి ప్రజల్ని తప్పుదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడే గనక దేశ భద్రతకు మూడు విభాగాలు ఉంటాయి. ఒకటి నేవీ ఉంటుంది, రెండు ఎయిర్ ఫోర్స్ ఉంటుంది, మూడు మూడు మిలిటరీ ఉంటుంది. ఆ మూడు రక్షణ విభాగాలలో ఒక రక్షణ విభాగమైనటువంటి నేవీ ఇక్కడ ఒక పెద్ద సిబ్బందితోని ఒక వెయ్యి ఎకరాలలో తమ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే చుట్టుపక్కల స్కూళ్ళు వస్తాయి, కాలేజీలు వస్తాయి, బిజినెస్ పెరుగుతుంది, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉపాధి కలుగుతుంది. ఇక్కడ ఆ వ్యవస్థని ఏర్పాటు చేయడానికి ఒక ఐదు సంవత్సరాలు పడితే ఇక్కడ కట్టు కట్టడానికి కానీ దానికి కావాల్సినటువంటి సామాగ్రి కానీ అంతా ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే వస్తుంది. వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవసాయము పనిముట్లు అన్నీ చుట్టుపక్కల ఊర్ల నుంచే వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే అభివృద్ధి చెందుతారు. ఇలా అభివృద్ధి చెందేటటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చెందకుండా అసాంఘిక కార్యకలాపాలు నెరవేర్చుకోవడానికి కొంతమంది జిహాదీలు, కమ్యూనిస్టులు, నక్సలైట్ ముఠాలు, కొంతమంది వ్యాపారవేత్తలు ఫేక్ జర్నలిస్టులను ఫేక్ ఉద్యమాల పేరుతో ముందు పెట్టి నడుపుతున్నారు. కాబట్టి మీకు ఇక్కడ నావీ రాడార్ వ్యవస్థ రావడం వల్లనే మీకు అభివృద్ధి జరుగుతుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండో ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇక్కడ దేవాలయం గురించి చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు కొంతమంది దొంగ స్వామీజీలు కానీ కొంతమంది కమ్యూనిస్టులు హిందూ ముసుగేసుకొని దేవాలయానికి అన్యాయం జరుగుతుంది, దేవాలయం పోతుంది అని. ఇక్కడ నావీ వాళ్ళు చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు, దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాము. ఇక్కడ చూస్తే మీరు పాడుపడిపోయినటువంటి వ్యవస్థలో ఉంది దేవాలయము, దీన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇక్కడ జాతరలు జరిగేటప్పుడు కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు రోజు వచ్చి దర్శనం చేసుకునేటటువంటి వ్యవస్థను మేము ఏర్పాటు చేస్తాము అని ప్రభుత్వం వారు, రక్షణ రంగ వ్యవస్థ వారు చాలా అద్భుతంగా స్టేట్మెంట్ ఇచ్చారు. రికార్డెడ్గా కోర్టుకి ఇచ్చారు, పర్యావరణానికి ఇచ్చారు. ఒక చెట్టు పోతే పది చెట్లు పెడతామని మాట ఇచ్చారు. సో వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి మన హైదరాబాద్లో ఉన్న ఏఓసి కానీ, బీడీఎల్ కానీ, బిహెచ్ఈఎల్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. లోపలికి పోతే ఏదో ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి పోయిన ఫీలింగ్ మనకు కలుగుతుంది. అట్లాంటి పరిస్థితి ఇక్కడ వస్తుంది. దేవా మేమంతా హిందుత్వవాదులం. నేను హిందుత్వం కోసం గత పదేళ్ళుగా పనిచేస్తున్నాను. నేను దేశ రక్షణకు అవసరమైతే మా దేవాలయాల భూమిని ఇవ్వడానికి నాలాంటి వాళ్ళు హిందువులు కొన్ని లక్షల్లో సిద్ధంగా ఉన్నారు. కానీ దేవాలయాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళ స్వకార్యాల కోసం, స్వార్థాల కోసం పనిచేసేటటువంటి జర్నలిస్టులను కానీ, ఫేక్ ఉద్యమాలు నడిపేటటువంటి దొంగల్ని కానీ ప్రజలు ఎవరూ నమ్మకూడదని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.